ఆరు తర్వాత రైడ్ చేయకూడదు నువ్వు చెప్పిన రూలే ఆరు గంటల తర్వాత అంటే అసుర సంధ్యా వేళ అంటే రాక్షసులు తిరిగే వేళ ఇక్కడ రాక్షసులు తిరుగుతారు కూడా పుత్ర హరి అరే గురుజీ

బైక్తికి ఆహా శ్రీమన్నారాయణా నీ లీలలే లీలలు ఇదంతా అకౌంట్ లో జవా చేయండి అలాగే సార్ ఇక్కడ చూస్తే అని చిత్తు ఏడి ఏడిమి శ్రీహరి అందున కలడేమో అనుకుంటున్నాను గోడమొలనా అయితే పదండి రండి స్వామి హరిటకు తీసుకొచ్చి తిరిగి ఇందులో కలడాని హరి కన్ఫర్మ్ ప్రభు ఇందునే కలడు అటులనా ఇంకొకసారి ప్రభు ఏమో బలం ప్రభు కానీ హరిని పిలిస్తే లక్ష్మి వచ్చి ధన్యస్మే ప్రభు మొత్తం బయటికి తీసి అకౌంట్ లో జంప్ చేయండి మన ఊరి కుట్ట తట్టడానికి భయపడే ఆఫీసర్లు మన ఇంట్లోకి చొరబట్టారు ఇలాగే వదిలేస్తే రేపు బెడ్రూమ్ లో కూడా దూరిపోతారు అవునా రేపు డబ్బంతా పట్టుకుపోతే నన్ను హీరోకి పెట్టి సినిమా ఎలా తీస్తారు మరే మన సినిమాకి ఆకాశమే హద్దు ఖర్చుకు లేదు బద్దు లేస్తే పలికి తిరిగి భుజించు అటులోనే ఎందుకమ్మా ఆఫీసర్కి గోడ గురించి చెప్పావు మరి నువ్వేందుకమ్మా గోడను అంతలా పెంచా ముసరే ముసలుతో ముసుకొ తినడం ముందు గురూజీగా ఉండమని చెత్త గైడ్ని వీడును కోదమ్మా అంటే మమ్మ ననండి మా గురుజీని ఒక్క మాట మాటన్నా సహించేది లేదు శ్రమించేది లేదు ఇంత జరిగినా ఇంకా కిరీటం కూడా తీయట్లేదు చూడండి రామారావు గారు ఉదయం ఒక్కసారి కిరటం పెడితే రాత్రి పడుకునేంత వరకు తీసేవారు కాదండి రేపు అంతే పడుకునే ముందే తీస్తాం గురుజీ కిరీటం తీస్తే రామారావు గారు ఒప్పుకుంటారే నేను ఒప్పుకోను అయినా డబ్బంతా మీ దగ్గర పెట్టుకుని మమ్మల్ని అంటారండి మీకు అంత ఇష్టం లేకపోతే ముష్టి వేసం మోగడ వేసం వేసుకోండి నా ట్రైనింగ్ లో మాత్రం మాట మాట్లాడితే ఇంకా నాకు జిలేబీ కావాలి వద్దమ్మా నీకు షుగర్ ఇప్పుడు నువ్వు జిలేబీ పెట్టకపోతే రేపు నేను వాడితే మీటింగ్ పెడతా గొప్ప కొంపర బాబు ఇంత జరిగినా అసలు ముత్తులా దిగుతుందో ఇక జరగదు కాబట్టి అంతేకాదు ఈ రాత్రికి ఏం జరిగినా మీరెవరు మీ గదుల్లోంచి బయటికి రాకూడదు తలుపులు గట్టిగా బిగించుకుని పొడకండి 루틴은 뭐? 군주연네자 రాజా మహారాజా లేకు నిద్ర లేకుండా చేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా అవునులే డబ్బంతా దుబ్బేసి హాయిగా పొద్దున్న జో చేసాను డబ్బు ఎప్పుడు దాచి పెట్టావురా మరిగతగా చెప్పు ఇంకా ఇంకో డిపార్ట్మెంట్ లో కంప్లైంట్ చేసి బొక్కలో వేసేద్దాం ఏంటి తలుపులు తీసుకురా ఏంటి సార్ ఏంటి అన్యాయం ఏం మాట్లాడరే మూటలు కొట్టేసాక నుంచి బిల్డప్ ఇచ్చారు సార్ మీరు మరే వర్క్ నిజాయితీకి నిలువెత్తు రూపం ఇది నేను తీపుగా కాకపోతే నుంచి మొత్తుకుండాను రైడింగ్ రైడింగ్ అని ఎగేసుకుంటూ వచ్చారు ఇప్పుడు ఏమైంది పైగా పది నిమిషాలకు వస్తారు నామతో సునాహోగా నామతో సునాహోగా తేరా సోతే ఇట్నా బద్నామ్ హోగా ఓ నాయనో నా వాట కూడా మీరే ఎత్తుకుపోయారా ఎన్ని కలలు కన్నాను ఎన్ని హోప్స్ పెట్టుకున్నాను బంగారు కాసులు అన్నీ నావే అనుకున్నాను అన్ని నీయని ఎలా అనుకుంటా ఆ బంగారు కాసులు అన్ని నాయ అనుకున్నాను ఎన్ని కలలు కన్నాను కాసులు అన్ని పోయి కలలే మిగిలే ఏమా శుభ్రంగా బంగారు కాసులు తీసుకోమని బాబు గారు చెప్తే ఆయన మాట వెళ్ళలేదు ఇదిగో ఈ మాయలో పడ్డాను పడండి చెప్పావు మా ఏంటి గుర్తొచ్చింది నీకు మ్యాజిక్ వచ్చేంట్రా రాత్రికి రాత్రి డబ్బంతా మాయం చేసావు గొప్ప మాయల్ మాంత్రికుడు రాజా నువ్వు చెప్పు అడుగుతున్నా చెప్పు ఏం మాట్లాడకుండా ఎక్కడికి వెళ్తున్నావు రాబు గారికి ఉరిశిక్ష సమాధానం చెప్పకుండా ఎక్కడ పోతున్నావు ఎక్కడికి వెళ్తున్నారా నీ మీద కేసు పెట్టి నేను నడి రోడ్డు మీద నిలబెడతాం ఒక్క నుంచి నువ్వు డైరెక్ట్ గా వెళ్లేదు తీహార్ చేయకేరా డబ్బు ఎక్కడరా చెప్పరా మీరన్నట్టు నేను మ్యాజిక్ చేస్తా కావాలంటే ఇప్పుడే చూపిస్తా మ్యాజిక్ లెట్స్ బిగిన్ ద మ్యాజిక్ షో మీలో ఒక ఉత్సాహవంతమైన యువకుడు ఒక గుణపం తీసుకుని ముందుకు రావాలి మరి రెండే బుల్లెట్స్ ఉంటాయి ఇక్కడ ఎంతమంది ఉన్నాం మేము బుల్లెట్ ఒక్కడికే తగులుద్ది భయం అందరిని తాకుద్ది ఎందుకంటే రెండు బుల్లెట్ ఎప్పటికైనా దిగొచ్చు

వీళ్ళని అప్పటికప్పుడే అక్కడికక్కడే కుమ్మి అవతలు అనుకున్నాను కానీ నేనేంటో నా కెపాసిటీ ఏంటో నీలాంటి ప్రేక్షకులకి రుచి చూపించాలిగా పైగా క్రికెట్ మ్యాచ్ లైవ్ లో చూస్తే కిక్కుంటుంది గాని మర్నాడు పేపర్ లో చదివితే ఏముంటుంది చెప్పు ఇంతకు ముందు చెప్పినట్టుగానే నీకు ఆఫర్ ఇస్తున్నా నాతో వచ్చిన ఆఫీసర్స్ గాని పోలీసులు గాని నీకరారు నేను ఒక్కడే నిలబడతా తమ్ముంటే నీ మనుషుల్ని నన్ను దాటుకెళ్లి డబ్బు తీసుకోమను పది పైసలు ముట్టుకున్న పట్టుకుందంతా వదిలేస్తాయి